ఇక్కడ మీరు ఇక్కడికి వచ్చి ఎక్కువ రోజులు కాలేదు కదమ్మా?
లేదు సార్.
డిసెంబర్ 29వ తారీఖున వచ్చారు.
మేము డిసెంబర్ 29న హాస్పిటల్కి వచ్చి వ్యాక్సిన్ వేయించుకుని వచ్చేసాం సార్.
అవును, ఆ రోజు వచ్చి వ్యాక్సిన్ వేయించుకున్నారు.
అవును సార్. మీ క్లాస్ విన్నాం.
వెంటనే కన్ఫర్మ్ అయిపోయింది.
అవును సార్.
ఫిబ్రవరి కల్లా అయిపోయింది ఇది.
మేము మెడిసిన్ అయితే ఫిబ్రవరి 7th నుంచే స్టార్ట్ చేసాం సార్.
అవును.
నిజంగా చాలా మిరాకిల్ కింద ఉంది సార్. చాలా చాలా thanks sir.
క్రిములమ్మా, ఈ మెయిన్ క్రిములు. అదే ఆ క్రిముల్ని ఇంత ముందు వరకు మీకు ఎవ్వరు గుర్తించలేదు, ఎవరు సరిచేయలేదు.
నిజంగా సార్. లేదు సార్, ఏ హాస్పిటల్కి వెళ్ళినా వాళ్ళు ఏం చెప్తున్నారో తెలిసేది కాదు సార్. అలా అలాగా సంవత్సరాలు సంవత్సరాలు యూజ్ చేసేవాళ్ళం సార్.
ఐయుఐలు కూడా చెప్పేశారు, లాప్రోస్కోపీలు చెప్తున్నారు, 2 సార్లు ఐయుఐలు కూడా చేసేసారు, నో రిజల్ట్.
రోజు 2 టైమ్స్ చేశారు సార్. అవును.
ఇక ఐవీఎఫ్గా రెడీ చేశారు.
అవును. అవును సార్.
దానివల్ల ఫలితం లేదు అని నేను ఆ రోజు మీకు కౌన్సిలింగ్లో చెప్పాను.
చెప్పారు సార్. మీ కౌన్సిలింగ్ నిజంగా చాలా ధైర్యం తెచ్చింది సార్ మాకు.
ఇది
మేము మీ దగ్గరికి ఎంత డిసప్పాయింట్ తో వచ్చామంటే నిజంగా అసలు ఏ ఆశ లేకుండా వచ్చాం సార్.
అదే మీరు లెటర్ కూడా రాశారమ్మా, చాలా పెద్ద లెటర్ రాశారు.
అవును సార్. మీ దగ్గరికి రాలేకపోతున్నానన్న ఫీలింగ్ సార్ నేను.
అవునులే అమ్మా, అవును అవునవును, అదే చాలా పెద్ద లెటర్ రాశావు.
రాత్రి అంతా 2 అవర్స్ కూర్చుని రాశాను సార్.
అదే చాలా 2 పేజీలు రాసావు. ఆ సుబ్రహ్మణ్య స్వామి,
చాలా సార్, మీకు మాత్రం నిజంగా పాదాభివందనాలు సార్. రోజు మీ క్లాసు ఒక్కటైనా చూడకుండా పడుకోను సార్.
సుబ్రహ్మణ్య స్వామి గుడి
రోజుకి 2, 3 అలా చూస్తూనే ఉంటానండి.
హోప్. అవును, ఆ వీడియోలు కొంత హోప్ ఇస్తుందమ్మా మీకు. రోజువారీ ఎవరో ఒకళ్ళు ఏదో ఒకటి అంటారు, బాధ కలిగిస్తుంది.
అవును.
నా వీడియో చూస్తుంటే, వచ్చిన వాళ్ళని చూస్తుంటే మీకు కూడా కాస్త హోప్ అనిపిస్తుంది.
అవును సార్.
ఒక రకంగా ఒక అమృతంలాగా మిమ్మల్ని బతికిస్తూ ఉంటాయి ఆ వీడియోలు.
నిజంగా సార్, 29th వచ్చిన వాళ్ళు ఎవరు క్లాస్ ఇస్తారో వాళ్ళకంటే ఫస్ట్ మాదే క్లాస్ అవ్వాలని అనేదాన్ని సార్ మా హస్బెండ్ తో కూడా. చాలా చాలా thanks sir మీకు. మా ఫ్యామిలీస్ మొత్తం మీకు రుణపడిపోతాయి సార్.
అలా అంతా సుబ్రహ్మణ్య స్వామి దయ్యమ్మ. నీకు మా మోపిదేవి మాది సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ ఉంటుంది మోపిదేవిలో, అక్కడే మా ఇల్లు.
నిజంగా సార్. అవునా సార్? అసలు మేము కిట్ లో టెస్ట్ లైన్ చూడగానే ఎర్లీ మార్నింగ్ 2:30కి చూసుకున్నాం సార్. మా ఫ్యామిలీ మెంబర్స్ అందరికి కాల్ చేసి చెప్తే వాళ్ళు అసలు ఎవరికి కళ్ళలోంచి నీళ్ళు ఆగలేదు సార్.
అంటే 4 ఏళ్ళ నుంచి ఎన్నాళ్ళ నుంచో ఎదురు చూస్తున్నారు పాపం. మీరు కూడా ఇబ్బందులు పడి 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 ఉన్నారు.
అవును సార్. మా అమ్మమ్మ గారికి 80 ఇయర్స్ సార్.
అందుట్లో మీది లవ్ మ్యారేజ్ కదా.
ఆవిడ మిమ్మల్ని ఎన్నిసార్లు తలుచుకుంటున్నారంటే నిజంగా చేతులెత్తి మీ బుక్ మీద ఫోటో చూపిస్తుంటే ఆవిడ దండం పెట్టేస్తున్నారండి.
<laughs> లవ్ మ్యారేజ్ కదా మీది.
అంటే మ్యారేజ్ ఫిక్స్ అయిన తర్వాత 4 మంత్స్ గ్యాప్ వచ్చింది సార్.
<laughs>
చాలా ఇష్టపడి చేసుకున్నాం సార్.
ఈ లోపల బాగా లవ్ చేసేసుకున్నారు. <laughs> మధ్యలో ఈ క్రిములు వచ్చి మిమ్మల్ని ఇద్దరి మధ్య తంపులు కూడా పెట్టడానికి ట్రై చేసినాయి.
అవును సార్.
డాక్టర్లు క్రిములు రెండు మిమ్మల్ని విడగొట్టడానికి ట్రై చేసినాయి.
నిజంగా సార్.
కానీ మళ్ళా మన కౌన్సిలింగ్ మిమ్మల్ని దగ్గర చేసినాయి.
అవును సార్.
అవును సార్.
మీలో మళ్ళా మార్పు తీసుకొచ్చి మీ ఇద్దరు కలిశారు.
కౌన్సిలింగ్ ఎఫెక్ట్ మాత్రం 90% కౌన్సిలింగ్ ఎఫెక్టే సార్. 10% మెడిసిన్స్ అంటున్నాను సార్ నేను.
అంతేనమ్మా, అంతే. నేను కూడా చెప్పేది అదే.
కౌన్సిలింగే సార్. మీరు చెప్పిన మాటలు అసలు ఇప్పటికీ మర్చిపోవట్లేదండి.
అవును
అందుకే సార్కి ఎలాగైనా ఈ లెటర్ ఇవ్వండి అని అంటే సరే అయితే అని తీసుకొచ్చారు సార్.
అవును, తీసుకొచ్చారు మీ ఆయన. చాలా పెద్ద లెటర్ సార్, మరి చదవగలుగుతారు లేదంటే అంతా చదివా నేను.
చాలా చాలా thanks sir.
ఆవిడ ఎంత కష్టపడి రాసి ఉంటుందో కదా ఆ లెటరు.
అవును సార్.
నీ బాధని నీ ఆవేదనని అంతా చెప్పావు. వెళ్ళిన చోటల్లా ఐవీఎఫ్లు అంటాం, రకరకాలు చెప్పడం, చేసినా పోవడం, అలాగే కౌంట్ ఏమో మందులు వాడే కొద్దీ సగానికి సగం తగ్గిపోవడం.
అవును సార్. అవును సార్. అప్పుడు ఆయన చాలా డిప్రెషన్ లోకి వెళ్ళిపోయారు సార్. అది నాకు టెన్షన్ వచ్చిందండి.
అవును అవును.
నా ఐవీఎఫ్ ఐయుఐలు పోయినప్పుడు కూడా అంత భయం రాలేదండి నాకు.
అవునమ్మా, ఇప్పటికైనా పర్లేదమ్మా, దేవుడు నీ మీద కరుణించాడు, మీ ఇద్దరి మీద ఈనాటికి ఆయన దయా జాలి కలిగింది.
సార్ నా రిపోర్ట్స్ బాగానే ఉన్నాయా సార్?
అన్నీ బాగానే ఉన్నాయమ్మా, ప్రస్తుతానికి ఏ ఇబ్బంది లేదు.
Thank you sir.
ఇంకా మనకే ఇంకా 2 weeks 3 weeks time ఉందమ్మా.
Thank you.
స్లోగా 1 by 1 వస్తాయి.
అవును సార్.
ప్రస్తుతానికి గర్భసంచిలోనే వచ్చింది నీకు, ట్యూబుల్లో కూడా రాలేదు ప్రెగ్నెన్సీ.
సరే సార్.
అక్కడ గర్భసంచిలోనే వచ్చిందని ఇచ్చారు ప్రెగ్నెన్సీ అక్కడ డాక్టర్లు.
అవును సార్.
మనం యూరిన్ టెస్ట్లో పాజిటివ్ వచ్చింది, మరి బ్లడ్ టెస్ట్లో ఎంత ఉందనేది తెలియడానికి మనం స్కాన్ ఇది తీయించాం కదా, బీటా ఈసీజీ, మీరు అక్కడే చేయించుకున్నారు.
అవును సార్. అవును సార్.
అది కూడా 3798 వచ్చింది.
అవును.
5 దాటితే ప్రెగ్నెన్సీ అమ్మ.
అవును sir. Thank you sir.
3798 వచ్చింది కాబట్టి ప్రెగ్నెన్సీ కన్ఫామ్.
Thank you sir.
కాకపోతే ఇదే మనకి ట్యూబుల్లో కూడా వస్తాయి. ఆ ట్యూబుల్లో వచ్చిందా లేదో తెలియడానికి అందుకే మిమ్మల్ని అర్జెంటుగా మేము అక్కడ స్కాన్ తీయించుకోమన్నాం.
అవును.
అక్కడ స్కాన్ తీయించారు.
అవును సార్.
స్కాన్లో తీయిస్తే వాళ్ళు గర్భసంచిలోనే ఉంది, టైనీ జెస్టేషనల్ శాక్ ఉంది అని చెప్పి రాశారు. ఇప్పుడు అంతే ఉంటుంది. ఇప్పుడే కదా స్టార్ట్ అయింది, ఫస్ట్ వీకే కదా.
అవును. మీ స్టాఫ్ సండే కూడా నాకు రిప్లై ఇచ్చారు సార్.
ఇస్తారమ్మా మనోళ్ళు, మంచిగా మాట్లాడితే మనోళ్ళు మంచిగా సలహా ఇస్తారు.
అసలు అవును సార్.
ఎప్పటికప్పుడు 10 to 5 hospital క్లోజ్ అయినా మనం సండే కూడా.
నిజంగా సార్. అవును. నిన్న ఈవినింగ్ నా కాల్ 7:30 కూడా పిక్ చేశారు సార్.
అవునవును
పాపం చాలా బాగా రెస్పాండ్ అవుతున్నారు సార్.
అవునవును. 10 to 5 అయినా కూడా 6, 7 వరకు కూడా ఆన్సర్లు చేస్తూనే ఉంటారు. వాళ్ళకి ఇళ్ళ దగ్గరికి వెళ్ళే వరకు చేస్తూనే ఉంటారు.
అవును సార్. పాపం సార్ మాకు మీ బ్లెస్సింగ్స్ చాలా కావాలి సార్.
అట్లాగేనమ్మా, తప్పకుండా. మళ్ళీ దీన్ని నిలబెట్టుకోవడం.
నేను నా బేబీతో ఖచ్చితంగా మీ దగ్గరికి రావాలి సార్. వస్తాను సార్ నేను.
అట్లాగే అట్లాగే. ప్రస్తుతానికి ఇది నిలబెట్టుకోవడానికి అవసరమైన మందులన్నీ ఇస్తాం. ఏ క్రిములు హార్మోన్లు ఇన్నాళ్ళు డ్యామేజ్ చేసినాయో ఆ పురుగులు ఇంకా పూర్తిగా పోకుండానే మనకు వచ్చేసింది.
అలాగే. అవును సార్.
అందుకని మిగతా క్రిములు బిడ్డని డ్యామేజ్ చేయకోకుండా మనం కాపాడుకుందాం. నీకు నెలలు కూడా కొంచెం హార్మోన్లు కూడా ఇర్రెగ్యులరు.
అలాగే సార్.
నీకు అప్పుడప్పుడు 2 months, 1.5 month, 3 months కూడా వెళ్ళిపోయాయి నెలలు పీసీఓడి వల్ల.
అవును సార్. హ్మ్. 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 అవును సార్.
సో వాళ్ళు మీకు అప్పుడు పీసీఓడి ఉంది, హార్మోన్ ప్రాబ్లం ఉంది అని చెప్పారు కాబట్టి మనం కూడా హార్మోన్లకు సంబంధించిన టెస్టులు చేసాం.
అవును సార్.
దాంట్లో వచ్చిన రిపోర్ట్లను బట్టి ఇప్పుడు హార్మోన్లు సపోర్ట్ కూడా చేస్తాం.
అవును.
అలాగే సార్.
వాటికి సంబంధించిన ఇంజక్షన్లు ఇస్తాం. అవి మీరు దగ్గరలో అక్కడ డాక్టర్ గారు కానీ ఆర్ఎంపీ కానీ సిస్టర్లతో కానీ చేయించుకోండి.
అలాగే. అలాగే సార్.
వారం వారం ఇంజక్షన్లు ఉంటాయి, కొన్ని ఏమో నెలకు ఉంటాయి.
సరే.
బిళ్ళలేమో ఎలా వాడాలనేది మీ హస్బెండ్కి పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తాము.
సరే సార్.
వాటి మీద కూడా రాసి ఉంటుంది మీకు బిళ్ళల మీద, అవి వాడుకోండి.
అలాగే.
ఏదన్నా మరీ ఏదన్నా చిన్న చిన్న ఇబ్బందులు ఏమన్నా ఉంటే నైట్ టైం ఇబ్బంది వస్తే దగ్గరలో ఉన్న ఒక డాక్టర్ గారిని పెట్టుకోండి, మీ ఫ్యామిలీ డాక్టర్ ఒకరిని పెట్టుకుని వాళ్ళ దగ్గరికి వెళ్ళండి.
సరే.
మందులు మనవి చూపించండి. ఈ మందులు ఇచ్చారండి డాక్టర్ గారు, బిడ్డ నిలబడే వరకే 3-4 నెలల వరకే డాక్టర్ గారు ఇస్తానన్నారు, ఆ తర్వాత మీ దగ్గరే వాడుకుని మీ దగ్గరే డెలివరీ అవ్వమన్నారు అని చెప్పండి.
ఆ! ఆ!
వాళ్ళు కూడా ఏమనరు.
ఆ!
ఇవి కాకుండా అదనంగా ఏమన్నా ఇవ్వాల్సి వస్తే వాళ్ళ మందులు వాడుకోండి. మీకు ఏదన్నా డౌట్ వస్తే నెక్స్ట్ డే మళ్ళీ మన టెలికాలర్స్కి ఉదయం 10 to 5 మేము ఉంటాం కాబట్టి ఆ రిపోర్ట్స్ అవన్నీ మాకు పంపించేస్తే నాకు చూపిస్తారు.
సరే.
కంటిన్యూ చేయండి అమ్మా అంటే కంటిన్యూ చేసుకోవచ్చు.
సరే సార్.
మీకు ఎప్పుడు ఫోన్ కాల్ దూరంలోనే మా వాళ్ళు అందుబాటులో ఉంటారు.
నిజంగా సార్. ఫ్యామిలీ మెంబర్స్ రెస్పాండ్ అయినట్టు అయ్యారు సార్ వాళ్ళు మాత్రం. చాలా thanks sir మీకు, మీ స్టాఫ్‌కి, మేడం గారికి. మేడం గారు నవ్వుతూ ఆ రోజు మాకు టెస్ట్‌లు అవన్నీ రాసుకున్నారండి.
అదేనమ్మా, అదే.
ఆవిడ ఫుడ్ ఇయన్నీ చూస్తాను సార్ నేను.
అవునవును.
అందులో నాకు పంచామృతం, ఫ్రూట్ పంచామృతం చాలా ఫేవరెట్ సార్.
ఓకే. రెండోసారి కూడా చేశారు.
Thank you sir.
YAKKATIHUBలో ఉంటుంది, F4 హబ్లో కూడా ఫ్రూట్ పంచామృతం ఉంటుంది.
అవును సార్. నేను మంగళవారాలు ఫాస్టింగ్ సార్.
రెండు.
ఆ రోజు అదే తీసుకునేదాన్ని సార్.
ఆహా, ఓకే. మేడం మంగళవారం, గురువారం, శుక్రవారం, శనివారం 4 రోజులు నైట్ తినరు ఆవిడ.
అమ్మో! దేవుడికి ఏ రోజు ఖాళీ ఉంచట్లేదండి.
ఆవిడ తినరు, ఆదివారం నాన్ వెజ్ తినరు ఆవిడ, ఓన్లీ ప్యూర్ వెజిటేరియన్ మేడం.
అవును సార్. మీరు చెప్పారు సార్. అయినా ఆవిడ చికెన్ ఫ్రై చాలా బాగా చేసి పెట్టారండి.
అన్నీ చేస్తారు నా కోసం, అన్నీ చేసి పెడతారు.
ఆవిడ రెసిపీస్ అన్నీ ఫాలో అయ్యాను సార్ నేను.
నేను తింటా కదా అన్ని జీవుల్ని, అందుకని నాకు చేసి పెడతారు. అది సరే, Right అమ్మా, ఆల్ the best.
చాలా thank you sir.
శీఘ్రమేవ సుపుత్ర సుపుత్రికా ప్రాప్తిరస్తు. All the best.
Thank you sir. ఈ మాట కోసం వెయిట్ చేస్తున్నాను సార్ నేను.
రైట్ అమ్మా, గాడ్ బ్లెస్ you.
చాలా thank you sir.
God bless.
Thank you.
సరే అమ్మ, అయితే చేస్తున్నా.
సరేనండి.
Not emotional.
పాపం మంచిగా ఎప్పటి నుంచో ఇదవుతుంది కదా పాపం, చాలామంది లేడీస్కి ఇదేనయ్యా బాధ. జనాలు తాకిడి మగవాళ్ళ కన్నా ఇప్పుడు ఆడవాళ్ళకి ఇంట్లో చుట్టుపక్కల వాళ్ళ నుంచి స్ట్రెస్ ఎక్కువ ఉంటుంది.
అవును.
మగవాళ్ళు కొంచెం మన పనుల్లోకి వెళ్ళిపోయి మనం మర్చిపోతాం, ఈ ధ్యాస ఉండదు వాళ్ళకి.
అవును.
24 గంటలు ఇది గుర్తు చేస్తారు వాళ్ళు పని కట్టుకుని. ఏదైనా ఫంక్షన్కి పిలవరు, పిలిచినా విడిగా పెట్టేస్తారు, తాంబూలం ఎవరు, ఏవో చాలా చిన్న చిన్న విషయాల్లో డిస్క్రిపెన్సీ చూపిస్తారు.
అవును. మనసు
అది వీళ్ళకి చుక్కుమని లాగి మనసుకి బాగా ఏడిపించేస్తుంది.
గుచ్చుకుంటుంది. అవును.
అక్కడే కొడతారు దెబ్బలు, బాగా మానసికంగా దెబ్బ కొడతారు.
అవును సార్. అవును సార్.
నోటితో అనక్కర్లా, చేష్టలతో చేస్తే చాలు వీళ్ళకి దెబ్బ తగులుతుంది. అవన్నీ తట్టుకుని తట్టుకుని ఉంటారు కాబట్టి ఏదన్నా బిడ్డ ప్రెగ్నెన్సీ రాగానే ఎమోషనల్ అయిపోతారు లేడీస్. మనకే ఉంటుంది బాధ, కాకపోతే మనం కొంచెం చూపించలేము, మగవాళ్ళు చూపించలేము, ఆడవాళ్ళు బయటపడిపోతారు, అంతే తేడా.
సార్ మనం చూపించలేము. అవును సార్. అది అంతే కదా సార్.
బౌండరీస్.
అవును, అంతే. అలాగే అమ్మ, ఈ టాబ్లెట్స్ మెడిసిన్ చూపించమను, అది తీసి అట్టు పెట్టమను. తీసిన తర్వాత ఒక 2 మినిట్స్ అయ్యా కూర్చో, ఎంతసేపు ఓపిక కట్టావు కాబట్టి. ఆయన వచ్చేస్తున్నాడు, మేడం కూడా వస్తారు. ఒకసారి మేడంను కూడా రమ్మను ఈయన వీడియో అప్పుడు. ఆవిడ హ్యాపీ ఫీల్ అయింది. రేపు పొద్దునే వీడియో వచ్చినప్పుడు నేను మేడం ఇద్దరం కనపడతాం. Okay, right.